అవకాశం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు నారా లోకేష్ గారికి, మన డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మన మిత్రపక్షమైనటువంటి బీజేపీ జాతీయ పార్టీకి, అందరికీ ముందుగా ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది మన ఎమ్మెల్యే అయినటువంటి అందరికీ మాకు ఈ పదవి కట్టబెట్టినందుకు ధన్యవాదాలు. మేము రైతులకి నిష్పక్షపాత ధోరణితో ప్రతి గవర్నమెంట్ నుంచి వచ్చే, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకాన్ని రైతులకి చేరేలా, రైతులకి చేకూరేలా, ఇంకా ఏమన్నా ఉంటే కూడా జిల్లా లెవెల్లో, రాష్ట్ర లెవెల్లో ఏమన్నా ఉంటే కూడా యంత్రాలు ఇవన్నీ కూడా మా సీఎం గారు పెడుతున్నారు. ఆల్రెడీ ఒకటి డిస్ట్రిబ్యూట్ చేశాము. ఇప్పుడు వచ్చే దాంట్లో మా మండలానికి ఎక్కువ తీసుకొచ్చేలాగా ప్రయత్నం చేసి రైతులకి న్యాయం చేకూరుస్తున్నామని మనవి చేసుకుంటాం.
దాంట్లో నుంచి 2000 కట్టేసి 2000 కడతా.